Hi friends, welcome to U F J channel. Friends, మన యొక్క ఛానల్లో defence and paramilitary and central సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్స్ గురించి అయితే మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మనకి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి, వాటి గురించి చెప్తాను. అండ్ చాలా మంది కూడా రిపీటెడ్ గా అడిగినటువంటి డౌట్స్ బేస్ చేసుకుని కూడా చెప్పడం జరుగుతుంది. సో మెయిన్ గా వచ్చేసి మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటిది ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారు ఇప్పటి వరకు కూడా, సో మీకు ఏమైనా మిస్టేక్ అయినట్లయితే కరెక్షన్ ఆప్షన్ అయితే వస్తుందా రావట్లేదా అని అడుగుతున్నారు. సో ఆప్షన్ అయితే ప్లా పర్టికులర్గా ఎక్కడ కూడా అయితే మెన్షన్ ఏం చేయలేదు. బట్ ఒకవేళ ఇస్తే నేనైతే చెప్తాను. అది అప్లికేషన్ అయిపోయిన నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే అయితే టూ డేస్ వరకు అయితే మనకి ఛాన్స్ అయితే ఉంటుంది. అది లేదా వన్ డే కూడా ఇవ్వచ్చు. బట్ నేనైతే ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. ఫాస్ట్గా టెలిగ్రామ్లో ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను కొన్నిసార్లు వీడియో చేయలేని సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అని కాదు, ఏ ఇన్ఫర్మేషన్ అయినా టెలిగ్రామ్లో ఫాస్ట్గా చేస్తాను. అండ్ రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ కూడా పోస్ట్ చేస్తున్నాం మనం, అక్కడ కూడా చూడండి. టెలిగ్రామ్కి వెళ్ళి యూఎఫ్జే స్పేస్ ఛానల్ అని కొట్టండి, మీకైతే టెలిగ్రామ్ ఛానల్ వస్తుంది, అక్కడ జాయిన్ అయిపోండి. లేదా లింక్ అయితే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. సో మనకి ఈ యొక్క ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క స్టార్టింగ్ వచ్చేసి మనకి జనవరి సెవెంటీన్త్ నుండి ఫిబ్రవరి సిక్స్త్ వరకు అని చెప్పారు అన్నట్టు. తర్వాత అది ఫిబ్రవరి లెవెన్త్ వరకు అయితే చేశారు. మీకు ఇంకెవరైనా పేమెంట్ సంబంధించినటువంటి ఇష్యూస్ వచ్చినా కానీ ఇప్పుడు ఈ యొక్క పర్టికులర్ టైంలో అయితే మీరైతే కంప్లీట్ అయితే చేసుకోండి. అండ్ డే టైంలో చాలా మందికి కూడా సర్వర్ బిజీ వస్తుంది, నైట్ టైం ట్రై చేయండి. అండ్ పేమెంట్ చేసేటప్పుడు మీరు కొన్ని కార్డ్స్ అనేది యాక్సెప్ట్ చేయదు. అంటే మనకి రూపీ కార్డు, వీసా కార్డు ఇలా అడుగుతుంది కదా, ఇందులో మనకి కొన్ని కార్డ్స్ యాక్సెప్ట్ చేయనప్పుడు మీరు యూపీఐ పేమెంట్ ద్వారా చేసుకోండి, అవుతుంది. అండ్ పేమెంట్ వచ్చేసి six hundred and fifteen rupees అలా అయితే చూపిస్తుంది. అండ్ ఈసారి అయితే మనకైతే పేమెంట్ అయితే ఎక్స్ట్రా పెట్టడం జరిగింది. జిఎస్టీ, ఆ జిఎస్టీ ఇదంతా అడిషనల్గా మన మీదనే బర్డెన్ అవుతుంది. అండ్ అప్లికేషన్ చేసేటప్పుడు ఫోటో పైన ఏదైతే మన ఒక స్లేట్తో పట్టుకొని మీ నేమ్ రాయాలి, డిఓపి డేటా ఫోటో అని పెట్టేసి ఏ రోజు ఫోటో దిగామో ఆ రోజు పెట్టాలి. అది రీసెంట్ పెట్టేసేయండి, క్లియర్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీస్ కోసం చాలా మంది కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించినటువంటి కాస్త ఒక హింట్ అయితే ఇచ్చేసారు అన్నట్టు. మనం ఏంటంటే ఫిబ్రవరి ఎయిత్కి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది అనుకున్నాం కదా, సో అలానే వీళ్ళు కూడా దానికి సిద్ధంగా రెడీ అవుతున్నారు అన్నట్టు. సో నేను ఎలా చెప్పగలుగుతున్నారని అంటే మీరు ముందుగా join Indian army dot nic dot in అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ రిక్రూట్మెంట్స్ ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే ఇంతకుముందుకు ఏంటంటే two thousand twenty three twenty ఫోర్లో జరిగినటువంటి ప్రతి ఒక్క ఏఆర్ఓ సంబంధించినటువంటి ఇక్కడ క్లియర్ గా కనిపించేది. బట్ అయితే ఇక్కడ అయితే అన్ని కూడా రిమూవ్ చేశారు. లాస్ట్ టైం కూడా అంతే, ఏదైనా నోటిఫికేషన్ కొత్తగా ఇద్దాం అనుకున్నప్పుడు పాతవన్నీ కూడా డిలీట్ చేశారు. ఈసారి కూడా పాతవన్నీ కూడా డిలీట్ చేశారు. ఇప్పుడు అక్కడ ఒక్కటి కూడా లేదు. అంటే ఏమర్థం అంటే కొత్తవి మనకి యాడ్ చేస్తారు. మేబీ ఈ రోజు ఈవినింగ్ వరకైనా, ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడైనా, లేదా రేపు అయినా కానీ మనకి ఎప్పటికైనా కానీ అప్డేట్ అయితే రావచ్చు. ఒక్కొక్క ఏఆర్ఓది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అప్డేట్ అయితే చేస్తూ వస్తారు. ఇన్ఫర్మేషన్ నేను త్వరగానే పాస్ చేశాను. ఈవెన్ మీకు కూడా చెక్ చేసుకోవడం వచ్చేస్తుంది అనుకోండి, మీరే వెళ్ళి అక్కడ చెక్ చేసుకోండి, మీకు తెలిస్తే నాకు చెప్పండి, ఓకేనా. కొన్నిసార్లు ఇప్పుడు క్లాసెస్ ఉన్నాయి కాబట్టి ఎస్ఎస్జిడి పర్పస్లో అప్పుడు బిజీ ఉన్న టైంలో మీరు షేర్ చేస్తే నేను సమ్ టైమ్స్ చూసుకుంటాను అన్నట్టు.
సో ఏదేమైనప్పటికీ కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా అయితే మీకైతే రీచ్ అవుతుంది. అలర్ట్ గా ఉండండి, ఈ రోజు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎవరైనా ఏజ్ గురించి డౌట్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మనకే టెన్షన్ ఎక్కువగా ఉంటది, అసలు ఏజ్ ఎంత పెడతారు ఏంటని చెప్పేసి. ఇప్పుడు ఈవెన్ ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా ఫస్ట్ అదే కామెంట్ పెడతారు, ఏజ్ ఎంత ఉంటుందని చెప్పేసి. దాని గురించి ఇంకా క్లారిటీ రాలేదు, ఒక కొన్ని అవర్స్ వెయిట్ చేస్తే మనకి క్లియర్ గా తెలిసిపోతుంది. అండ్ ఏదైతే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటిది నైన్త్ డేట్ వరకు ఎవరైతే కోర్సు తీసుకుంటారో వాళ్ళకి మనకి ఏదైతే పర్టికులర్ బుక్ కూడా ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఇండియన్ ఆర్మీ సంబంధించినటువంటి బుక్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. సో ఏదైతే కోర్సు తీసుకున్న తర్వాత త్రీ మంత్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ కోర్సు తీసుకున్న తర్వాత మేమే కొరియర్ అయితే చేస్తాం అన్నట్టు. సో ఇంకెవరైనా కానీ ఆలస్యం చేయకుండా కోర్స్ అయితే తీసుకోండి. And S S C G D and army, navy, air force, coast guard ఇలా ప్రతిదీ కూడా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మనకి యూఎఫ్జే యాప్లో రైల్వే సంబంధించింది కూడా. నెక్స్ట్ ఇంకా వచ్చేసి కోస్ట్ గార్డ్ కానీ ఆల్రెడీ చెప్పిన విషయమే, నోటిఫికేషన్ అయితే జీడీ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఫర్దర్ గా పాస్ చేస్తూ ఉంటాను. ప్రతి నోటిఫికేషన్స్ అయితే అన్ని రెడీగా ఉన్నాయి. ఈసారి ఎస్ఎస్జిడి లేకపోయినా కానీ మళ్ళా ఏదైతే ఆగస్టు ట్వంటీ సెవెంత్ కి మళ్ళీ నోటిఫికేషన్ అయితే మళ్ళీ ఉంది. అప్లికేషన్ అనేది ఆగస్టు ట్వంటీ సెవెంత్ కి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇంకా ప్రిపరేషన్ అనేది లాంగ్ టర్మ్ అయితే చేయండి, ఓకేనా. సో ఏమైనా డౌట్స్ ఉంటే కోర్స్ పర్పస్ లో seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. Okay, thank you friends, thank for watching, all the best.